ఏపీలో కులగణనకు సంబంధించి సమయం పొడిగించిన ప్రభుత్వం. సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే ఏపీలో కులగణన గడువు పొడిగింపు. ఆంధ్రప్రదేశ్లో కులగణన ప్రక్రియను ఫిబ్రవరి 4వ తేదీ వరకు పెంచినట్లు అధికారులు అయితే వెల్లడించారు. కులగణన సేకరణను ఈ నెల 19 నుంచి ప్రారంభించి 29వ తేదీలోపు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ఈ మేరకు కులగణన కొనసాగుతూ ఉందన్నమాట. అయితే యాప్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో అందరి వివరాలు కూడా నమోదు చేయలేకపోతూ ఉన్నారు. దీంతో ఈ కార్యక్రమాన్ని ఫిబ్రవరి 4 వరకు పొడిగించారన్నమాట. ఆఖరి గడువు ఫిబ్రవరి 4 తర్వాత కూడా నమోదు చేయకపోతే ఫిబ్రవరి 7 తేదీ లోపల నేరుగా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి నమోదైతే చేసుకోవచ్చని అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మొత్తం మేము చూసుకున్నట్లయితే ఏపీలో కులగణనకు సంబంధించి ఈ విధంగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి.